చాలా సంతోషం. ఈరోజు సంక్రాంతికి వస్తున్నాం అన్న సినిమా మన Bheemavaram ఎస్ఆర్కేఆర్ కాలేజీలో మరి ఇంత సక్సెస్ మీట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా, ఈ ప్రాంత ప్రజలకి మంచి వినోదం ఇచ్చినందుకు మరి అందరికీ కూడా ముందుగా ఆ యూనిట్ సభ్యులందరికీ కూడా ముందుగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా Anil Ravipudi గారి మరి దర్శకత్వంలో ఇంకా చాలా మంచి కుటుంబ సమేత సినిమాలు రావాలని, అలాగే వెంకటేష్ గారు కూడా మరి మంచి మంచి సినిమాలు యాక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి చింతకాయల రవి మరి ఆయన మంచి మంచి సినిమాలు తీశారు. అవన్నీ కూడా మరి రాబోయే రోజుల్లో కూడా మరి సినీ పరిశ్రమ అంతా కూడా చాలా చక్కగా ఉండాలని కోరుకుంటూ మీకు ఇంకో విషయం చెబుతున్నాను. త్రివిక్రమ్ శ్రీనివాస్ నేను క్లాస్మేట్స్ ఇక్కడ Bheemavaram ని. అలాగే మరి మా ఈ ప్రాంతానికి వచ్చి ఇంతమందికి మరి మా రఘురామకృష్ణరాజు గారు, కామినేని శ్రీనివాస్ గారు, రామరాజు గారు, అంజిబాబు గారు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసినందుకు సినీ యూనిట్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళు ఇంకా మంచి స్థాయిలోకి ఈ సినిమా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir, thank you so much. ఇప్పుడు రామరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
చాలా సంతోషం. ఈరోజు మన యొక్క Bheemavaram లో సంక్రాంతికి వస్తున్నామనే ఒక సక్సెస్ మీట్ ఏదైతే ఉందో, ఈ సినిమా తీస్తానికి ఎంతో మంది కష్టపడ్డారు. దాంట్లో ముఖ్యంగా డైరెక్టర్ గారు కానీ, అదేవిధంగా విక్టరీ వెంకటేష్ గారు. వెంకటేష్ గారికి ఎనర్జీ గతంలో కన్నా టెన్ టైమ్స్ పెరిగినట్టుగా కనిపిస్తూ ఉంది. నేను చాలా సినిమాలు అయినాయి పదిసార్లు చూసిన సినిమాలు చాలా ఉన్నాయి గతంలోని. హీరోగా ఆయన ఎన్నో సినిమాలు సక్సెస్ వచ్చినా కూడా మా ప్రాంతానికి ఎంతో ఇష్టమైనటువంటి సంక్రాంతికి వస్తున్నాం అనే ఒక టైటిల్ తోటి సక్సెస్ అయినటువంటి సినిమా టీం అందరికీ కూడా, ప్రొడ్యూసర్స్ కానీ, అదేవిధంగా నిర్మాతలు, అదే ఏదైతే డైరెక్టర్స్ కానీ, అదేవిధంగా సినిమా బృందాన్ని అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సంక్రాంతికి వస్తున్నాము అంటే ఆ టైటిల్లోనే ఈ ప్రాంతానికి ఎంతో ఆహ్లాదమైనటువంటిది. ఎందుకంటే సంక్రాంతి వస్తుందంటే ఎప్పుడు కూడా విదేశాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ అన్ని అన్ని ప్రాంతాల నుంచి సంక్రాంతికి అందరూ వస్తారు. అలాంటి టైటిల్తో వచ్చినటువంటి వెంకటేష్ అండ్ టీం గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా త్రిపుల్ ఆర్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. And Srinivasarao గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. కంగ్రాచులేషన్ వెంకటేష్ బాబుకి, అలాగే Anil Ravipudi గారికి. ఆ? అమ్మాయిలు అమ్మ- నా ఐశ్- ఐశ్వర్య మీనాక్షి గారికి, శిరీష్ గారికి, అందరికీ పేరు పేరుని congratulation.
Thank you so much. ఇప్పుడు ఆర్ఆర్ఆర్ మాట్లాడతారు రఘురామకృష్ణంరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.